ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న చేష్టలు చూస్తే వెర్రి చేష్టలు వెక్కిలి చేష్టలుగా మనం అభిమర్ణించవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎలక్షన్లకు పోయే ముందు కల్లబొల్లి మాటలు చెప్పి కామారి డిక్లరేషన్ పేరుతో ప్రజలను వంచి ఓట్లేపించుకుంది ఓట్లు వేపించడానికి ఓడమల్లయ్య ఓట్లు అయిపోయాక బోడమల్లయ్య నట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి స్థానిక సంస్థల్లో మీకు అవకాశం కల్పిస్తా చెప్పి ఇరవై మాసాలుగా ఏమంటారుగా పిచ్చోని చేతికి రాయించినట్టుగా ఇష్టానుసారంగా ఏది చెప్పినా ప్రజలు నమ్మిన మేము కూడా వాస్తవాలు కూడా మాకు అధికారం వస్తుందేమో అధికారం వస్తే మనం నమ్మినాం ఎట్లా వాస్తవానికి కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మోసం చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీ అణదొక్కుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఇవ్వాల్సినటువంటి అప్పుడు ఇవ్వకపోగా అవకాశం లేనప్పుడు మాట్లాడి మరి ఈరోజు మాకు వస్తున్న అవకాశం ఇప్పటివరకు భావించడం ఇచ్చేవా ఇచ్చినాకనే ఎలక్షన్ పెడతామని ఆశపడ్డాం ఇప్పుడు ఎలక్షన్ పెడుతుందంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి చిత్తశుద్ధి బయట బా అవుతుంది రేవంత్ రెడ్డి గారు మీకు నిజంగా కూడా ఇప్పటికైనా చెప్తున్నాం బీసీల పక్షాన యునైటెడ్ పోపులర్ ఫ్రంట్ పక్షాన మేమందరం కూడా చెప్తున్నాం ధర్నాలు చేసినాం మరి సభలు చేసినాం జిల్లాలో అన్ని విషయాలు పెట్టాం ఇప్పటికైనా ఇంకా కూడా కళ్ళు తిరగట్లేదు బీసీలో ఏం కోరుకుంటారో ఇంకా అర్థం కాకుండా ఉండి మరి రిజర్వేషన్ చట్టబద్ధ కాకుండా ఎలక్షన్ పోవాలని ప్రయత్నం చేస్తున్నావు ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ మరి దగ్గర పిసి అధ్యక్షుడు కనీసం మహేష్ గౌడ్ గారు నీకన్నా కదా మా బీసీ బిడ్డావు కాబట్టి జ్ఞానంతో మా మా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా అక్కొచ్చినప్పుడే ఎలక్షన్ పెడతా అని చెప్పినావు ఎటువైనావు ఇప్పుడు ఎక్కడున్నావు మహేష్ గౌడ్ మరి ముందు మాట్లాడాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి చట్టభర్త వచ్చినాకనే బీసీలకు అవకాశం వచ్చినాకనే మీరు నిర్వహిస్తే బాగుంటుంది లేదంటే ప్రజాక్షేత్రంలో వెండగడతాం ప్రజలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బీసీలకు అనగదొక్కే విధంగా ఓటు బ్యాంక్ వాడుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మరి బొంద పెట్టే ప్రయత్నం కూడా మేము చేస్తామనే విషయాన్ని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా అవకాశాన్ని మాని రా ఏదైతే రాజ్యాంగ బద్దంగా హక్కుని పెంచి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం